నమస్తే, SV news కి స్వాగతం. జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా అధ్యక్షుడు ఐతబోయిన రాంబాబు గౌడ్, కార్యదర్శి బుక్క రాంబాబు అన్నారు. సోమవారం జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం నందు అదనపు కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చి అనంతరం మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జర్నలిస్టులకు సరైన న్యాయం జరుగుతుందని భావించినప్పటికీ కేసీఆర్ ప్రభుత్వంలో ఎలాంటి న్యాయం జరగలేదని, అలాగే ప్రభుత్వంలోనైనా అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలన్నారు. జర్నలిస్టులపైన రాష్ట్రంలో అనేక దాడులు జరుగుతున్నాయని, జర్నలిస్టులపై దాడులు జరగకుండా ప్రత్యేక చట్టం తీసుకురావాలని కోరారు. ఇళ్ల స్థలాల విషయంలో సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వమే రివ్యూ పిటిషన్ వేసి వాదనను వినిపించి అనుకూలమైన తీర్పు వచ్చే విధంగా కృషి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. మహిళా వర్కింగ్ జర్నలిస్టులకు భద్రతతో కూడిన సౌకర్యం కల్పించాలని తెలిపారు. అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా కొత్త అక్రిడిటేషన్ కార్డులు ఇవ్వాలన్నారు. చిన్న మధ్యతరహా పత్రికలను మీడియా ఎం ప్యానల్ లిస్టులో చేర్చి అందులో పనిచేస్తున్న జర్నలిస్టులకు అక్రిడిటేషన్ కార్డులు ఇవ్వాలని వారు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రంలోని కలెక్టర్లకు వినతి పత్రాన్ని ఇచ్చామని, ఇకనైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి జర్నలిస్టులకు న్యాయం చేసే విధంగా చూడాలన్నారు. కార్యక్రమంలో టీడబ్ల్యూజేఎస్ జిల్లా అధ్యక్షులు ఐతబోయిన రాంబాబు గౌడ్, జిల్లా కార్యదర్శి బుక్క రాంబాబు, రాష్ట్ర కమిటీ సభ్యులు పాల్వాయి జానయ్య, నాయని శ్రీనివాసరావు, జిల్లా సహాయ కార్యదర్శి ఎరుకల సైదులు గౌడ్, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు లింగాల సాయి, కార్యదర్శి నందిపాటి సైదులు, కోశాధికారి వేల్పుల ప్రవీణ్, రూతర్ భిక్షం, కృష్ణమూర్తి, పరమేష్, పుట్ట రాంబాబు, గుడపూరి ప్రభాకర్, షేక్ ఆసిఫ్, వల్దాస్ శంకర్, భాస్కర్, సురేష్, కంచర్ల సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడి దాదాపు 10 సంవత్సరాలు దాటుతున్నప్పటికి కూడా తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసి తెలంగాణ ఏర్పాటులో క్రియాశీలకంగా ఉన్నటువంటి జర్నలిస్టులకు నేటికి కూడా నిర్లక్ష్యానికి గురవుతున్నారు. అప్పటి కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో మాటలు చెప్పింది, అయినా కూడా జర్నలిస్టులకు ఒక్క హామీని కూడా నెరవేర్చిన దాఖలా లేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జర్నలిస్టులకు పూర్తిస్థాయి న్యాయం చేస్తాము, ఇళ్ల స్థలాలు ఇస్తాము, వాళ్ళ హక్కులన్నింటినీ కూడా నెరవేరుస్తామని చెప్పి హామీలు ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా జర్నలిస్టులని ఏ కోశాన్ని కూడా పట్టించుకున్న పాపాన పోవట్లేదు. జర్నలిస్టులని నిరాదరణకు, నిర్లక్ష్యానికి గురి చేస్తున్నది. మేము ఈరోజు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సూర్యాపేట జిల్లా కమిటీ పక్షాన మన సూర్యాపేట కలెక్టరేట్లో కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయ్యా, చాలీ చాలని జీతాలతో, అరకొర బతుకులతో జర్నలిస్టులందరూ కూడా చాలా దయనీయమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నారు. కాబట్టి మీరు ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా ఉన్నటువంటి ఒక ఈ యొక్క జర్నలిస్టుల పక్షాన నిలబడి ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించడానికి సహకరించాలని చెప్పి ఈరోజు మనం కలెక్టర్ గారిని కోరడం జరిగింది.
మనకు సుప్రీంకోర్టు తీర్పు ఉన్న నేపథ్యంలో, సుప్రీంకోర్టు తీర్పు ఇళ్ల స్థలాల విషయంలో వచ్చిన నేపథ్యంలో మీ యొక్క రాష్ట్ర సర్కారు మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మీరే సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసి ప్రభుత్వంగా వాదనలు వినిపించి జర్నలిస్టుల పక్షాన అనుకూలమైనటువంటి తీర్పు వచ్చి అందరు జర్నలిస్టులు కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అదేవిధంగా గతంలో ఇచ్చినటువంటి హెల్త్ కార్డులు ఏ హాస్పిటల్లో కూడా సరిగ్గా పనిచేసే విధానం లేదు. కాబట్టి జర్నలిస్టులందరికీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం తీసుకొచ్చి ప్రీమియాన్ని ప్రభుత్వమే చెల్లించి అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో నాణ్యమైనటువంటి వైద్యము జర్నలిస్టులకు అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా అక్రిడేషన్ కార్డులు ఇంతవరకు ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం దాటిపోయినప్పటికీ కూడా ఇంతవరకు కూడా కొత్త అక్రిడేషన్ కార్డులు ఇవ్వలేదు. ఏమైనా కానీ వాటి పరిమితిని పెంచుకుంటూ తాత్సారం చేస్తున్నారు తప్పించి మీడియా అకాడమీ కానీ దీని మీద ప్రత్యేక చొరవ తీసుకొని అందరూ అర్హులైన జర్నలిస్ట్ అందరికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి మేము యొక్క ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా జర్నలిస్టుల భద్రత చాలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల స్థాయిలో కూడా జర్నలిస్టుల భద్రత చాలా గాల్లో దీపంగా మారింది. నిజమైన వార్తలు రాసేవాళ్ళు నిర్భయంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించే వారికి ప్రాణాల మీదకి వచ్చి చనిపోవడం జరుగుతుంది, వారిని హత్య చేయడం కూడా జరుగుతుంది, వాటి మీద దాడులు జరుగుతున్నాయి జర్నలిస్టుల మీద. కాబట్టి జర్నలిస్టుల రక్షణ కోసము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల స్థాయిలో కఠినమైన చట్టాలు తీసుకొని రావాలని చెప్పి మేము ఒక ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అదేవిధంగా పెన్షన్ స్కీము దాదాపు తమ జీవితం మొత్తం కూడా ఈ సమాజ సేవకు వినియోగిస్తున్నటువంటి జర్నలిస్టులు యొక్క జీవిత చరమాంకంలో ఆర్థికంగా ఒడిదుడుకులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. కాబట్టి ఇతర రాష్ట్రాల్లో ఇచ్చినంత మాత్రాన ఇచ్చినంత విధంగా మనకి ఇక్కడ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము పెన్షన్ విధానాన్ని జర్నలిస్టులకు తీసుకురావాలని చెప్పి మేము కోరుతున్నాము. అదేవిధంగా మహిళా జర్నలిస్టుల రక్షణ కోసం కూడా కఠినమైనటువంటి చట్టాలను తీసుకొని రావాల్సిన అవసరం ఉందని చెప్పి మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అదేవిధంగా చిన్న తరహా మధ్య తరహా పత్రికలకు ఒక మీడియా ఎంప్యానల్లో చేర్చి అందులో పనిచేసిన జర్నలిస్టులందరికీ కూడా అక్రిడేషన్ సౌకర్యంతో పాటు ఇతర రాష్ట్ర ప్రభుత్వం నుంచి వర్తించే అన్ని సౌకర్యాల్ని కల్పించాలని చెప్పి మేము ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. తక్షణమే మీరు మీ రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఒక తీవ్రమైన నిర్ణయం తీసుకొని జర్నలిస్టులందరికీ న్యాయం చేయాలని చెప్పి ఆశిస్తున్నాము. లేకపోతే భవిష్యత్తులో మరిన్ని ఉద్యమాలు చేసి జర్నలిస్టుల హక్కుల కోసము, జర్నలిస్టుల యొక్క సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషను ఎప్పటికీ పనిచేస్తుంది, జర్నలిస్టుల పక్షాన నిలబడుతుందని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.